ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగినటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క గొప్పతనం గురించి తెలియజేయమని అడిగితే ఆయన చెప్తున్న విషయాలందరూ మనం విందాం. మహానుభావుడు కృష్ణ పరమాత్మ సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు. ఆయన తన దివ్యమైన శక్తి చేత, కర్మ నిర్వహణ నైపుణ్యం చేత ఈ సృష్టిని చేయడం కోసమని పంచమహాభూతాలను, ఈ జీవకోట్లను సృష్టించాడు. ఆయన పడుకుని ఉండగా నాభికమలం నుంచి సృష్టికర్త అయిన బ్రహ్మగారు వచ్చారు. ఆయన నుంచి 7 కుమారులు వచ్చారు. మరీచి, అత్రి, అంగిరసుడు, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు. వాళ్ళనే బ్రహ్మమానస పుత్రులని పిలుస్తారు. మరీచికి కశ్యప ప్రజాపతి జన్మించాడు. ఆయనకి దేవతలు, రాక్షసులు, నాగులు మొదలైన జాతులన్నీ జన్మించాయి. కశ్యపుడికి సూర్యుడు జన్మించాడు. అత్రికి చంద్రుడు జన్మించాడు. సూర్యచంద్ర వంశంలో ఎందే రాజులందరూ వచ్చారు. ఎప్పుడెప్పుడు లోకం ధర్మం తప్పుతుందో అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ రాజులు యందు స్పర్ధ కలిగించి భూభారాన్ని తగ్గిస్తూ ఉంటాడు. జగత్పతి అయిన కృష్ణ పరమాత్మను సామాన్య మానవుడిగా చూడడం దోషం. ఇంతటి మహానుభావుడు తనని నమ్ముకున్న భాగవతోత్తములైన వారిని సేవించడానికి తాను కిందకి దిగి వచ్చేస్తూ ఉంటాడు. అంతటి సౌజన్యమూర్తిని ఆరాధించడానికి యోగ్యమైనవాడు. నరులకు కావలసిన భోగభాగ్యాలు, మోక్షాన్ని కానీ ఏవైనా ఇవ్వగల సమర్థత కలిగినవాడు. ఆయన సాక్షాత్తుగా పరబ్రహ్మం. ఆయన ఇక్కడ ఉండటం అనేది చాలా అదృష్టహేతువని భీష్మాచార్యులు వారు నమస్కారం చేస్తూ, ఒకప్పుడు విష్ణు భగవానుడే నారదునికి అందించిన శ్రీ మహావిష్ణువు రూప గుణ విభూతులను వర్ణించే అనుస్తుతిని చదువుకోవడం, వినడం ఎంతో మంచిది అని చెప్పాడు. ఈ లోకంలో ఈ విష్ణుస్తుతిని అమావాస్య నాడు, పౌర్ణమి నాడు, ద్వాదశి నాడు ఎవరు వినయంతో భక్తితో వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగేటట్టుగా చదువుతారో వాళ్ళకి విశేషంగా సమస్తము సమకూరుతాయి. అందరూ అనుష్ఠించవలసింది అని ప్రబోధించాడు. అంటే కృష్ణ పరమాత్మ శ్రీ మహావిష్ణువు అని తెలుసుకున్నటువంటి భీష్మాచార్యుల వారు విష్ణువుని స్తుతిస్తూ కృష్ణ పరమాత్మని చూసుకుంటూ చెప్పినటువంటి విష్ణు సహస్రం ఆయన ఇచ్చిందే. కాబట్టి ఏ రోజైతే మనకి స్థిమితంగా మనసు ఉంటుందో ఆ రోజు విష్ణు సహస్రాన్ని అసలు రోజు నిత్యము విష్ణు సహస్రం చదువుకోవాలండి. విష్ణు సహస్రం చదువుకోలేనిటువంటి సమయం ఎప్పుడైనా కనుక కలిగితే, ఎప్పుడైనా అన్నది అండర్లైన్ చేసుకోండి. ఏదో ఊరు వెళ్ళాలి, తెల్లారగట్ట 4ంటికి వెళ్ళేస్తే 5ంటికి బస్సు ఉంది, వెళ్ళిపోవాలి. ఆ రోజు విష్ణు సహస్రం చదువుకుంటూ కూర్చుంటే జరగదు. అయితే ఎప్పటి నుంచో మనం చదువుకుంటున్నాం కాబట్టి నోటికి కొంత వచ్చేస్తూ ఉంటుంది. అయినా కానీ తప్పులు లేకుండా చదువుకోవాలి కాబట్టి చూసే చదవాలి విష్ణు సహస్రం అనేది. అదే కుదరలేదు, బస్సులో నిలబడడానికే చోటు లేదండి, ఇంక పుస్తకం పట్టుకుని ఏం చదువుకోను అంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని 3 సార్లు అనుకుంటే విష్ణు సహస్రం చదివినటువంటి ఫలితం వస్తుంది. కాబట్టి నిత్యము విష్ణు సహస్రాన్ని చదువుకోవలసిందే, ఇది అందరూ కూడా అనుష్ఠించవలసిందే అని భీష్మాచార్యులు వారు ప్రబోధించారు. కాబట్టి మనం నిత్యము విష్ణు సహస్రం చదువుకోవడానికే ప్రయత్నం చేద్దాం.
లేదా వినండి మనస్ఫూర్తిగా. మీరు ఏదైనా పని చేసుకుంటూ అంటే ఏదో టీవీ చూస్తూ పక్కన సెల్ ఫోన్ పెట్టుకుని విష్ణు సహస్రం వింటున్నాను అంటే అది తప్పు. ఆడవాళ్ళు అయితే కూర తరుక్కుంటూనో లేకపోతే వంట చేసుకుంటూనో వినొచ్చు. మగవాళ్ళైతే వాళ్ళు ఏదో పేపర్ చదువుకుంటూ ఉంటారు కాబట్టి అదే ముఖ్యంగా పెట్టుకోకుండా యోగా చేసుకునేవాళ్ళు. వాకింగ్కి వెళ్ళినప్పుడు చూడండి, మనం చెవుల్లో అక్కర్లేని సినిమా పాటలన్నీ పెట్టుకోకుండా విష్ణు సహస్రం, లలితా సహస్రం కొంచెం స్పీడ్గా పెట్టుకుంటే అదో 30 నిమిషాలు, ఇదో 30 నిమిషాలు కదండి. కొంచెం స్పీడ్లో పెట్టుకుంటే అదో 15 నిమిషాలు, ఇదో 15 నిమిషాలు, ఒక అరగంట వాకింగ్ చేస్తున్నాం. విన్నది విష్ణు సహస్రం, లలితా సహస్రం, పుణ్యం పురుషార్థం రెండూ వస్తాయి. మన ఆరోగ్యం బాగుంటుంది, మన మనస్సు బాగుంటుంది. కాబట్టి అటువంటి ప్రయోగాలు చెయ్యండి, కానీ పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయకండి. ఆ తర్వాత భీష్మాచార్యుల వారు ధర్మరాజు అడిగినటువంటి అవస్థాత్రయము అనే ప్రశ్నకు సమాధానం చెప్తూ, లోకంలో జాగృత్, స్వప్న, సుషుప్తి అన్న మూడు అవస్థలు ఉంటాయి. జాగృత్ అంటే ఇంద్రియాలతో కలిసి పనిచేస్తూ ఉంటుంది, అంటే లేచి మెలకువగా ఉన్నప్పుడు అన్నిటినీ తెలుసుకుంటూ ఉంటుంది. స్వప్నం నందు జాగృత అవస్థలో జీవుడు ఏవేవి అనుభవించాడో, వేటి మీద మమకారం ఉండిపోయిందో వాటిని స్వప్నంలో సృష్టించుకుని చూసి అనుభూతి పొందుతూ ఉంటాడు. బడిలిపోయిన ఇంద్రియాలు మనసులోకి వెళ్ళిపోతాయి. కానీ మనసు తను తెలివిగా ఉన్నప్పుడు చేసిన పనులతో తాదాత్మత వలన కలిగిన పనులు అనుభవాన్ని పురస్కరించుకుని పునర్వృత్తి చేసుకుని అనుభవంలోకి తెచ్చుకుంటూ ఉంటుంది. లేదా తనకు తీవ్రమైన ఇచ్చ దేనియందు ఉండిపోయిందో దానిని చూడగలుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు కూడా లోపల ఆత్మ సాక్షిగానే ఉంటూ ఉంటుందండి. సుషుప్తి యందు ఏ విధమైనటువంటి అనుబంధము ఉండదు. గాఢ నిద్ర యందు సుఖంగా ఉండడం తప్పితే ఇంకేమీ ఉండదు. చూడండి, అసలు ఒళ్ళు తెలియని నిద్ర పట్టింది అంటారు చూసారా, అది సుషుప్తి అంటే. లేదా కాస్త కలత నిద్ర పడుతూ ఉన్నప్పుడు ఏదో కోరిక, ఏదో దేని మీదో కోరిక పెట్టుకుని పడుకున్నాడు అనుకోండి, దాన్ని పొందినట్టుగా, లేకపోతే దానికోసం వెళ్ళినప్పుడు అది దొరకకుండా ఉండేటట్టుగా ఉండేటటువంటి స్థితిని జాగృత స్వప్న స్థితి అంటారు. ఇక జాగృత స్థితిలో అవయవాలన్నీ పనిచేస్తున్నాయి, ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి, కాబట్టి అది జాగృత స్థితి. ఇంద్రియాలు కానీ ఆత్మ కానీ మనసులోకి వెళ్ళిపోతాయి. ఎప్పుడు? సుషుప్తిలో ఆత్మ ఒక్కటే ఉంటుంది. అజ్ఞానం చేత ఆత్మ ఉన్నదని తెలియకపోయినా గొప్ప సుఖస్వరూపంగా గాఢ నిద్ర పొందుతాడు జీవి. ఈ విధంగా జీవుడు మూడు అవస్థల్లో తిరుగుతూ ఉంటాడు. ఇవి దాటిపోయిన నాలుగవ స్థితి, నాలుగవ అవస్థ ఒకటి ఉంది ధర్మరాజా. ఆ స్థితికి చేరినవాడు మహాత్ముడు, ఉత్తమోత్తమమైన స్థితిని పొందినవాడు. పంచశిఖుడనే మిత్రుడు ఒకప్పుడు జనక మహారాజు గారికి చాలా గొప్ప తత్వ విద్యను మంత్రోపదేశం చేశాడు. ఆ పునర్జన చక్రం ఎందుకు తిరుగుతూ ఉంటుందో పంచశిఖుడు జనకునికి చెప్పిన విషయం భీష్ముడు ధర్మరాజుకు చెబుతున్నాడు.
ఈ మాయ త్రిగుణాలకి కారణం. కోరికలు పుడుతూ ఉంటాయి, వాటితో కర్మలను చేస్తూ ఉంటారు, వాటి వలన ఫలితాలు వస్తూ ఉంటాయి. అవే సుఖదుఖాలు. అవి అనుభవించి వాటిలో తదాత్మత పొందుతూ ఉంటారు. చేసిన కర్మలు పాపపుణ్యాలుగా మారుతాయి. అవి అనుభవించాలి కాబట్టి జీవుడు శరీరాన్ని పొందుతాడు. ఇలా పునర్జన్మ చక్రంలో మనిషి తిరుగుతూనే ఉంటాడు. దీనంతటికీ కారణం అవిద్య. ఇలా తిరిగేవారు తిరగని స్థితి నుంచి తరించిపోయే మార్గాన్ని పొందాలి అంటే ఒకటే మార్గం అంటూ పంచశిఖుడు మనిషి అనుష్ఠించవలసిన ప్రక్రియను గురించి చెబుతున్నాడు. వినగా వినగా అనుష్ఠించడానికి ప్రయత్నించగా మనసు 10 అడుగులు వేస్తే భగవంతుడు ముందుకు వచ్చి చెయ్యి పట్టి నడిపిస్తే అసాధ్యాలు మాత్రం కావు కదండి. అటువంటి తరించిన మహాత్ములు ఉన్నారు కాబట్టి ఆ సిద్ధాంతాలు సత్యాలు, అనుష్ఠాన యోగ్యాలు. చెయ్యగలమా అంటే భక్తితో లాగగలిగిన వాడు ఉన్నాడు కాబట్టి చెయ్యాలి, చెయ్యగలం అంతే కదండి. 9 అడుగులు మనం వేస్తే 10వ అడుగు భగవంతుడు లాగుతాడు అన్నది కాదు. ఒక్కడుగు మనం కనుక ముందుకు వేస్తే 10 అడుగులు 9 అడుగులు ఆయన లాగేసుకుంటాడు. కాబట్టి మనం ఏ ప్రయత్నం చేయకుండా దేవుడా నీదే భారం అంటే మనలో అటువంటి జ్ఞానం, అటువంటి ఇటువంటి పరిస్థితులన్నీ దాటుకోవడం అనేది జరగదు. కాబట్టి సాధనా ప్రక్రియలో సుఖమునందు తాదాత్మ్యతను పొందడం, దుఃఖమునందు తట్టుకోలేకపోవడం, రెండిటి యందు సమస్థితిని అనుభవించడం ఉండాలి. లోకంలో చిత్రమైన విషయం సుఖమే దుఃఖము, దుఃఖమే సుఖము. తను ఎంతో ప్రేమించిన వ్యక్తుల మధ్య ఉండటం సుఖానికి కారణం. కాలమునందు అన్నీ అశాశ్వతాలు కదండి, అవి జారిపోవడమే దుఃఖానికి కారణం. సుఖానికి కారణమైనదే దుఃఖానికి కారణమవుతుంది, దుఃఖానికి కారణమైనదే సుఖానికి కారణమవుతుంది. మధ్యలో ఖా అలాగే ఉంటుంది, సు దు ఈ రెండే మారుతూ ఉంటాయి. సుఖం కలిగినప్పుడు పొంగిపోకుండా, దుఃఖానికి జారి పడిపోకుండా నిగ్రహించుకుని రెంటియందు సమభావన పొంది ఒక స్థితిలో నాకు ఈ సుఖదుఖాలు అక్కర్లేదు అన్నవాడు ఆయనే జ్ఞాని కదండి. నీళ్లలో వేసిన ఉప్రాయి కొంతసేపటికి నీటిలో కరిగిపోతుంది. మనసుని వెనకకి తీసి ఆత్మయందు చేర్చడం సాధనా బలంతో అలవాటైతే ఆ ఆత్మ శాశ్వత వెళ్ళిపోయే అవకాశం లేదు, ఎప్పుడూ ఉండిపోతుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోతుంది అన్నది మనం చూసుకోక్కర్లేదు. ఆత్మలోకి మనసు చేరిపోతే ఆ మనసు నీటిలో పడిన ఉప్పురాయి కరిగిపోయినట్టుగా ఆత్మ యందు పరివ్యాప్తమైపోతారు. ఆ స్థితిలో సుఖదుఖ భావన లేదు, ఆత్మగా సమాధి స్థితి పొందుతారు. అదే స్థితిలో ఉండగలిగిన వారు చిట్ట చివర ఆ స్థితి ఎందే వెళ్ళిపోతారు. రమణ మహర్షి ఏమన్నారండి, శరీరం కోసం ఏదైనా పుండు కలిగినా ఏదైనా అయినా నాకు పుండు కలిగింది నాకు వైద్యం చెయ్యండి అని ఎప్పుడూ అనేవారు కాదు. ఆయన ఏమనేవారు, దీనికి పుండు కలిగింది, దీనికి వైద్యం చేస్తామని వాళ్ళందరూ వచ్చారు, చేసుకుంటే చేసుకోమనండి అనేవారు. అంటే శరీరం ముఖ్యం కాదు, ఆత్మే ముఖ్యం అని ఆయన ఉండేవారు.
కాబట్టి అటువంటి స్థితిలోకి వెళ్ళిపోయిన వాళ్ళకి పునరావృతిని పొందే అవకాశం లేదు. ఆయనకి ఏ దుఃఖమూ లేదు. మరణం దుఃఖం కాదు. పునర్జన్మ గురించిన బెంగ లేదు. అంటే చనిపోతానన్న బెంగ లేదు, మళ్ళీ పుడతానన్న బెంగ కూడా లేదు. ఆ ఆనందాన్ని శరీరం చొక్కా విప్పినంత తేలిగ్గా వదిలిపెట్టేస్తూ ఉంటారు అటువంటి వారు. రమణ మహర్షి లాంటి వారు అంతే కదండి. ఆత్మయందు లీనమవ్వడమే చరమస్థితి. అంటే ఈ మూడిటిని కూడా పోగొట్టుకుని, వేటిని జాగృత్, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థల్ని పోగొట్టుకున్న తర్వాత ఆత్మయందు లీనమవ్వడమే చరమస్థితి. సుఖదుఖాతీతమైనటువంటిది చరమస్థితి. మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు. పునర్జన్మ చక్రం నుండి విడుదల పొందాలి అనుకునే వ్యక్తి సుఖదుఖాల వెంట పడకుండా సుఖదుఖాలకు అతీతమైన స్థితి ఏది ఉందో దాని వైపుకు ప్రమాణం ప్రారంభం చేయడం మొదలు పెడితే ఈశ్వరానుగ్రహం కలిగిన వారికి వెంటనే సిద్ధిస్తుంది. ఎప్పటికైనా భగవత్ కటాక్షం కలిగిన వాడు తప్పక సిద్ధించవచ్చు. ప్రయత్నం అంటూ మొదలు పెడితే భగవంతుడు వదిలిపెట్టడండి. ఒకసారి నేను నీ వాడనని పడిపోయిన వాడిని పట్టుకోవడమే భగవంతుడికి వచ్చిన విద్య, ఇంకేదీ రాదు ఆయనకి. అయ్యో నన్ను కలవట్లేదు, మొన్ననే తెలుసుకున్నాం మనం, డబ్బు ఉండి భగవంతుడు అంటే నమ్మకం ఉన్నా ఉండకపోయినా, అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అవి చెయ్యకపోయినా తనకున్న డబ్బుని పేదల పాలిటో లేకపోతే ధర్మానికో కనుక ఉపయోగించేవాడిని కూడా భగవంతుడు పట్టుకుంటాడు. నాకు అభిషేకం చేయలేదు, నాకు నైవేద్యాలు చేయలేదు, నాకు పూజలు చేయట్లేదు, వీడిని నేనెందుకు చూడడం అని ఎప్పుడూ భగవంతుడు అనుకోడు. ఎప్పుడైతే నేను నీవాడిని అనేటటువంటి పద్ధతి మనం పట్టుకుంటామో అప్పుడు భగవంతుడు మనల్ని అస్సలు వదలడు. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుడి పాదాలు నువ్వు ఏ మూర్తి రూపంలో పూజించు, శివుడవని, విష్ణువవని, కృష్ణుడవని, రాముడవని, బాబా అవని, ఇంకోటవని ఇంకోటవని, అమ్మవారి రూపంలో ప్రయత్నించినా, అమ్మవారి రూపంలో పూజించినా, అయ్యవారి రూపంలో పూజించినా నీకు ఎంత కష్టం రాని ఎంతో ఐశ్వర్యవంతుడివి, నేలకి అతుక్కుపోయేటంతటువంటి స్థితిలోకి చేరిపోయిన అమ్మవారి పాదాలు అయ్యవారి పాదాలు వదలకుండా ఉంటే నిన్ను పరీక్షించిన ఆ భగవంతుడు మళ్ళీ నిన్ను ఐశ్వర్యవంతుణ్ణి చేస్తాడు, నిన్ను మళ్ళీ ఆరోగ్యవంతుణ్ణి చేస్తాడు. ఆయన పాదాలను పట్టుకుని విడవడం అనేది ఎప్పుడూ చేయకూడదు. ఎంతటి ఆపదలో ఉన్నా పరమేశ్వరుడి పాదాలు పట్టుకున్నవాడు ఎప్పుడూ అభివృద్ధిలోకి వస్తాడు. కాబట్టి భగవంతుడికి వచ్చిన విద్య ఏంటండి? నీ వాడిని అని పడిపోయిన వాడిని పట్టుకోవడమే భగవంతుడికి వచ్చిన విద్య అని శ్రీమదాంధ్ర మహాభారతంలో నొక్కి వక్కాణించి భీష్మాచార్యుల వారు చెప్తున్నారు. అంటే ఇంకా మనకి ఎటువంటి అనుమానం ఉండకూడదు. ఇంద్ర బలి సంవాదంలో లక్ష్మీదేవి చెప్పిన ఒక అద్భుతమైన విషయం భీష్మాచార్యుల వారు ధర్మరాజుతో చెప్తున్నారు. లక్ష్మీదేవి ఇంద్రుడితో మాట్లాడుతూ అనింది, ఓ ఇంద్ర, నేను ఈ బలిచక్రవర్తిని విడిచిపెడుతున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ఇతని యందు 4 గుణములు ఉండేవి కనుక అతనిని అనుగ్రహిస్తూ ఉన్నాను. ఇప్పుడు అవి ఆయన యందు లేని కారణం చేత నేను ఆయనను విడిచిపెట్టి పెడుతున్నాను. సత్యము, ధర్మము, దమము, దానము, సత్యం పలకడం గొప్ప గుణం. సత్యం వ్రతంగా పలికేవారు ఉన్న చోట, ధర్మానుష్ఠం చేసేవారు ఉన్న చోట, ఇంద్రియాలను నిగ్రహం ఉన్న చోట, తాము ఒక్కరూ అనుభవించడం కాకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు దానం చేసి ఉన్నది 10 మందికి పెట్టి సంతోషించే వారి వద్ద ఉంటానని లక్ష్మీదేవి చెప్పింది. ఈ 4 గుణములు నీ యందు నిలబెట్టుకున్నంతకాలం నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఈ నాలుగింటిని జీవితంలో ఏమరపాటు లేక అనుష్ఠించమని చెప్పారు. అంటే లక్ష్మీ కటాక్షం ఉండాలి అంటే ఏవేవి కావాలి అనేవి మనం తెలుసుకున్నాం కదండి. సత్యం, నిజం పలకడం, ధర్మం, న్యాయంగా ఉండడం, దమము అంటే గర్వం లేకపోవడం. అదీ కాక ఉన్నంతలో మొత్తం అంతా దానం చేసేయమనట్లేదు, ఉన్నంతలో దానం చేయమంటున్నారు. కాబట్టి ఇటువంటి గుణాలు చూడండి, మనం ఇంట్లో లక్ష్మీ కళ ఉట్టిపడుతోందండి అని వచ్చిన వాళ్ళు అన్నారంటే ఆ ఇల్లు ఎంతో శుభ్రంగా, ఆ ఇంటి ఇల్లాలు ఎంతో నమ్రతతో, ఎంతో కళకళలాడుతూ చక్కగా అలంకరించుకుని ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మీ ఇంటికి వస్తే చాలా హాయిగా అనిపిస్తుందిరా అంటూ ఉంటారు కొంతమంది స్నేహితులు మన ఇళ్ళకొచ్చి. అంటే మనం ఆ ఇంటిని ఎంతో అందంగా తీర్చిదిద్ది ఎంతో వైభవంగా ఉండేటట్టు ఇంట్లో గొడవలు పెట్టుకోకుండా, భార్యాభర్తల మధ్య పిల్లలతోటి అస్తమాటు తిట్లు చీవాట్లు పెట్టకుండా ఉంటున్నాం కాబట్టి ఆ ఇల్లు అంత లక్ష్మీప్రదంగా ఉంటుంది. అలా కాకుండా మొన్న నేను చెప్పినట్టుగా టీవీ సీరియల్స్ చూస్తూ సాయంత్రం అయ్యేసరికి భర్త వచ్చినా పట్టించుకోకుండా, కనీసం వాడికి మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా బ్యాగ్ అక్కడ పెట్టుకుని తన మంచినీళ్ళు తనే తెచ్చుకుని, పిల్లలు వచ్చారు వాళ్ళు చదువుకుంటున్నారు పరీక్షలు అని చూసుకోకుండా, ఇంటి ఇల్లాలు భర్త వెళ్ళే సమయానికి స్నానం చేసి అలంకరించుకుని భర్తకి తన అందాన్ని చూపించాలి తప్పితే, భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ చేసుకున్న తర్వాత చెమట పట్టేస్తుందని అప్పుడు స్నానం చేసి అప్పుడు అలంకరించుకుంటే ఫలితం ఏముంటుందండి? ద్రౌపదీదేవి అదే కదండి చెప్పింది. ఎప్పుడూ తన భర్తని శ్రీ మహావిష్ణువుగా అనుకుని, శ్రీ మహావిష్ణువుగా అనుకుని ఏమిటండి, శ్రీ మహావిష్ణువే తను లక్ష్మీదేవిలా తయారైతే ఆ ఇల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుంది. అలాగే భర్త కూడా అంతే, అస్తమాటు భార్యని చీరాకు పెడుతూ ఏదో నసుగుతూ నీ వాళ్ళిలాగా అప్పుడెప్పుడో పెళ్ళి అయిపోయి 37 ఏళ్ళ అయిన తర్వాత నీ వాళ్ళు ఇలా చేశారు ఆ రోజు పెళ్ళిలో, నా వాళ్ళని సరిగ్గా చూడలేదు అంటూ చీకాకులు పడుతూ ఉండకూడదు. ఆఫీసులో పని చిరాకుగా ఉన్నా సరే ఇంటికి వచ్చాక దాన్ని వదిలేయాలి. మళ్ళీ భార్యతోటి పిల్లలతోటి చక్కగా సంతోషంగా ఆనందంగా ఉండగలగాలి. అదే లక్ష్మీ కటాక్షానికి మనకి కారణమవుతుంది. కాబట్టి ఈ నాలుగింటిని జీవితంలో ఏమరపాటు లేకుండా అనుష్ఠించమని ధర్మరాజు గారికి భీష్మాచార్యుల వారు చెప్పారు. ఆ తర్వాత ధర్మరాజు గారు వారు భీష్మాచార్యులతోటి జీవుడు దేని వలన ఒత్తిడి పొందుతూ ఉంటాడు, దేని వలన నశించిపోతూ ఉంటాడు, ఈ రెండు విషయాలను గురించి నాకు సమగ్రంగా తెలియచేయమని ప్రార్థన చేశాడు. ఇవి దేని వలన ఒత్తిడి పొందుతూ ఉండడం అంటే టెన్షన్ పడుతూ ఉండడం, దేని వలన పాడైపోతూ ఉంటాడు. ఇవి మనం తెలుసుకోవాల్సిన, కలియుగంలో తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు కదండి. అంటే ఈరోజు మనకి ఉపయోగపడతాయని ఆ రోజే ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగారు. ఇది మనం భారతం చదువుకుంటున్నప్పుడు వింటున్నప్పుడు తెలిసేటటువంటి విషయాలు కాబట్టి చక్కగా ఆకళింపు చేసుకుని మనం దేని యందు దేని యందు ఏ విధంగా ఉండాలి అనేది ఎంత అందంగా చెబుతున్నారో భీష్మాచార్యుల వారు అనేది కనుక మనం ఆకళింపు చేసుకుంటే మన జీవితాల్లో ఇటువంటి తొట్రుపాట్లు ఏవీ లేకుండా సాఫీగా హాయిగా మన జీవితాన్ని పుణ్యలోకాలకి వెళ్ళేటట్టుగా తీర్చిదిద్దుకోవచ్చు. కాబట్టి మనమందరము తెలుసుకోవాల్సిన ప్రశ్న ధర్మరాజు గారు వేశారు భీష్మాచార్యులతోటి, జీవుడు దేని వలన ఒత్తిడి పొందుతూ ఉంటాడు, దేని వలన నశించిపోతూ ఉంటాడు అని. కాబట్టి ఈ ప్రశ్న మనందరము కూడా శ్రద్ధగా ఆకళింపు చేసుకోవాలి. కాబట్టి రేపు మళ్ళీ మొదటి నుంచి విందాం. వింటే అంటే శ్రద్ధగా వింటే అయిపోయేటప్పుడు విన్నాం అనుకోండి, మన మనసులో ముద్రించుకోదు. మొట్టమొదట మనం విన్నది ఏదైతే ఉంటుందో అదే మన మనసులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ధర్మరాజు గారు అడిగినటువంటి ఈ రెండు ప్రశ్నలకి భీష్మాచార్యుల వారు ఏ విధమైనటువంటి సమాధానం చెప్పారు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.